గోదావరిఖని ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో శుక్రవారం అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు రామగుండం ఎమ్మెల్యే సతీమణి మనాలి ఠాకూర్ ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. సమాజ అభివృద్ధిలో మహిళల పాత్ర కీలకమైనదని అన్నారు. ఆత్మవిశ్వాసం, పట్టుదలతో ఏ రంగంలోనైనా మహిళలు విజయాన్ని సాధించగలరని చెప్పారు. విద్య, ఆర్థిక స్వావలంబన, స్వీయ అభివృద్ధి లాంటి అంశాల్లో మహిళలకు ప్రోత్సాహం అందించాలని కోరారు. అనంతరం సైన్స్ ఎగ్జిబిషన్లో విశేష ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు మెమంటోలను అందజేశారు.
మాట్లాడే ప్రతి మాటలో నేను ఒకటే చెప్పదలుచుకున్నా, ఇక్కడ ప్రతి ఒక ఉమెన్లో ఈ అన్ని క్వాలిటీస్ ఉంటాయి. అది మన పుట్టుకతోనే వచ్చినాయి, కానీ దాన్ని మనం how we put it అనేది చాలా ఇంపార్టెంట్. నేను ఇక్కడ ఉన్న నా చెల్లెళ్ళకి, మక్కన్ సింగ్ కుటుంబం అయిన ఇక్కడ ఉన్న తమ్ముళ్ళకి, మీ అందరికీ నేను ఒకటే అడ్వైజ్ ఇస్తా ఉన్నా. మీ అందరిలో ఒక సూపర్ శక్తి ఉంది. దాన్ని కరెక్ట్ వేగా మీరు అందరు చదువుకొని ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఉన్నోళ్ళు సమాజంలో చాలా గొప్ప హోదాకి ఎదిగి ఇక్కడి నుంచి ఒకరు బ్రైట్ ఫ్యూచర్స్తోని ఐఏఎస్లు, కలెక్టర్లు, మీరందరూ మినిస్టర్లు, సీఎం కూడా అయ్యే మంది ఇక్కడ ఉన్నారు. Please try to get out all your whatever you people have the best qualities inside you, please bring it out. మీరు సమాజ సేవ కానీ, మీ ఇంట్లో మీరు మీ పేరెంట్స్ పట్ల చూపించే ప్రేమ కానీ, మీ పేరెంట్స్ ఎంతో ఆశలతో మిమ్మల్ని ఈరోజు ఇక్కడ చదివిస్తానికి పంపిస్తా ఉన్నారు. వాళ్ళందరినీ ఎంతో ప్రౌడ్గా చేసి 10 మందికి మనం సహాయపడే విధంగా కావాలని నేను ఇక్కడ ప్రతి ఒక్క అన్నదమ్ములని, అక్క చెల్లెళ్ళని నేను కోరుతూ, మీలో చాలా శక్తి ఉంటుంది. ఒక ఉమెన్ ఒక బిడ్డకి జన్మించినప్పుడే ఆ దేవుడు ఆ ఓర్పు, సహనం, మనము we give future, we give life, we give everything to the men, and you all have that capacity of అన్ని తట్టుకునే శక్తి మీలో ఉంటుంది. అది ఆల్రెడీ ఇన్బిల్ట్ ఉంటుంది. దాన్ని మీరు కూడా మంచి కాజెస్కి బయటికి తీయండి, బాగా చదువుకోండి. మీ అందరినీ కూడా మీ పేరెంట్స్ని ప్రౌడ్ చేయండి. ఎందుకంటే ఈరోజు సార్ చెప్పినట్టు ప్రతి ఒక్క కుటుంబంలో కూతురు లేకపోతే ఆ ఫ్యామిలీనే ఇన్కంప్లీట్. అందుకే నాకు ఇద్దరు కూతుర్లు ఉన్నారు. I really thank God that he gave me two beautiful daughters and one more daughter is my daughter in law today. కాబట్టి ఈరోజు కూతుర్లు మీరు, మనం ఎప్పుడు కూడా మీరు చూస్తున్నారు ఈ సొసైటీలో ఈ రోజు కూడా కొంతమంది when they have a baby they abort the child. అది తప్పు అని, అది అట్లా కాదు. మా కూతుర్లతోనే లైఫ్ అనేది మీరు అందంగా దాన్ని చూపించి దాన్ని మన వరల్డ్కి చూపించాలని నేను కోరుతూ.
ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్, అధ్యాపకులతో పాటు ప్రజాప్రతినిధులు, స్థానిక మహిళా సంఘాల నాయకులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, అధిక సంఖ్యలో విద్యార్థినులు పాల్గొన్నారు.